Welcome to Satya kitchen. ఈరోజు నేను మటన్ కర్రీని తయారు చేయబోతున్నాను. చాలామంది చాలా రకాలుగా ఈ మటన్ కర్రీని తయారు చేస్తూ ఉంటారు. నేను చెప్పే ఈ పద్ధతిలో చేస్తే చాలా రుచిగా ఉండడమే కాకుండా పులావ్, రైస్, చపాతి దేనిలోకైనా సరే టేస్ట్ అదిరిపోతుంది. ఈ రుచికరమైనటువంటి మటన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు మీరు కారం వేసుకోండి. అలాగే పసుపు, రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, తర్వాత కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ మటన్ మసాలా. మటన్ మసాలా లేకపోతే గరం మసాలా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీరా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా ముక్కలకి పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తున్నట్టు కలుపుకోవాలి. ఉప్పు, కారం అన్ని మసాలాలు కూడా మటన్కి బాగా పట్టాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక సైడ్కి పెట్టుకుందాము. ఒక కుక్కర్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత లవంగాలు, యాలకులు, చెక్క వేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్ కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆనియన్స్ ఇలా కలర్ మారేంత వరకు మనము వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా, ఈ రెండు ఆకుకూరలు వేసుకొని తాలింపులో బాగా మగ్గించుకోవాలి. వీడియోలో చూ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఆకుకూరలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక టమాటా తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కూర చాలా బాగుంటుందండి ఈ విధంగా వండుకుంటే. టమాటాలు సాఫ్ట్గా అవ్వడానికి కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాము. చూద్దాం, ఒకసారి కలుపుకుందాము. చూడండి, టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము మటన్ని వేసుకుందాం. నేను మటన్ ఏమి మ్యారినేట్ చేయలేదండి. జస్ట్ తాలింపు వేసుకోవడానికి ముందుగా ఈ విధంగా ఉప్పు కారము కలిపి పెట్టుకున్నాను. ఈ మటన్ తాలింపు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము కుక్కర్కి ఒక మూత పెట్టి ఉడికించుకుందాము. చూద్దాం, వాటర్ అంతా వచ్చాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ టైంలో వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకుందాము. ఆ వాటర్ అంతా కూడా మనకి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి మరికొద్దిసేపు ఉడికించుకుందాం. చూద్దాం, ఆయిల్ పైకి తేలుతూ ఉంది. వాటర్ అంతా కూడా ఇరికిపోయినాయండి అన్నీ కూడా. చూడండి, అంతా కూడా ఆయిల్ ఒక్కటి కనిపిస్తుంది మనకి. ఇప్పుడు మనకి ఎసురు ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఏమన్నా ఉప్పు కావాలంటే సరి చూసుకోండి. తర్వాత ఒక రెండు స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక మూడు విజిల్స్ రానివ్వాలి. చూద్దాం, విజిల్ చల్లారిపోయిందేమో. చూడండి, గుమగుమలాడుతూ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.